మహిళల్ని శారీరకంగా, మానసికంగా మాత్రమే వేధించడం కాదు, ఆమె శరీరాకృతిని కూడా పొగిడినా లేదా ఆమె శరీరాకృతి గురించి తప్పుగా మాట్లాడినా సరే అది వేధింపుల కిందకే వస్తుందని కేరళ హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఒక ఎలక్ట్రిసిటీ బోర్డుకి సంబంధించినటువంటి మాజీ ఉద్యోగిపై అదే సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళ అయితే అతనిపై వేధిస్తున్నాడని కేసు పెట్టింది. తనని ఇష్టానుసారంగా వేధిస్తున్నాడు, సెల్ ఫోన్లో మెసేజ్లు పెడుతున్నాడు, అలాగే వాయిస్ కాల్స్ కూడా చేస్తున్నాడు, వాయిస్ మెసేజ్లు కూడా చేస్తున్నాడు, తనని పొగుడుతూ తనని నా శరీరం గురించి మాట్లాడుతూ చేస్తున్నాడని, ఎన్నో విధాలుగా వేధిస్తున్నాడని ఆమె అయితే కేసు వేయడం జరిగింది. అయితే తన కేసుని కొట్టివేయాలని, తన అందం గురించి నేను పొగిడానని, దయచేసి దీన్ని తప్పుగా భావించొద్దని, కోర్టు నా కేసుని కొట్టివేయాలని సదరు వ్యక్తి అయితే కోర్టుని బ్రతిమలాడాడు. కానీ కోర్టు అయితే వినిపించుకోలేదు. ఇలాంటివి ఇంకెప్పుడు ఎవరు చేయకూడదంటే మీకు శిక్ష కంపల్సరీగా పడాల్సిందే. పైగా శరీరాకృతి గురించి, మహిళల శరీరాకృతి గురించి మీరు ఏ విధంగా అయినా సరే మాట్లాడితే అవి వేధింపుల కిందకే వస్తాయని హైకోర్టు అయితే ఆయనపై కేసు నమోదు చేయించింది.